అమ్మ అని పిలిపించుకోవాలని చాలా మందికి ఉంటది దంపతులకి, కానీ కొద్ది మందికి డబ్బు సమస్య అవ్వచ్చు. Gift fertility hospital జూలై ఇరవై ఐదో తారీఖున దాన్ని వరల్డ్ IVF డే అంటాం అనమాట. ఆ రోజు నుంచి మొదలుకొని ఒక పది రోజులు ఆ టోటల్ ఓపీ ఫ్రీగా చూస్తున్నాం. కన్సల్టేషన్ అంటే ఫీజు ఏం అవసరం ఉండదు. At the same time semen analysis అంటే మగవారి కణాల పరీక్ష టోటల్ గా ఫ్రీ ఉంటది. స్కానింగ్ కూడా టోటల్ గా ఫ్రీ ఉంటది. పాత రిపోర్ట్స్ అన్ని తీసుకొని వస్తే ఆ రిపోర్ట్స్ చూసి ఆ రిపోర్ట్స్ ఒకవేళ టెస్ట్లు ఏమైనా అవసరం అయ్యాయి అనుకోండి, మీరు చేసుకోలేదు అనుకోండి, దానికి డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రక్రియలో ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఏమైనా IVF అవసరమైంది అనుకోండి, IVF చేసుకోవాల్సి అనుకున్న వాళ్ళకి IVF విధానంపై పద్ధతిపై direct flat fifty percent discount ఇస్తున్నాం. దీంతో పాటు ఈ ప్రక్రియలో మరి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు వాళ్ళని ఒక ఐదుగురిని ఎంపిక చేయటం జరుగుతుంది లక్కీ డ్రా ద్వారా. తారీఖు గుర్తుపెట్టుకోండి, ఆగస్ట్ ఫోర్త్ లక్కీ డ్రా తీస్తాము. ఆ రోజు ఎవరైతే నమోదు చేసుకుంటారో, పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని ఆ రోజు లక్కీ డ్రా ద్వారా తీసి ఆ ఐదుగురికి పూర్తిగా IVF విధానంపై ఎటువంటి అమౌంట్ కూడా చెల్లించకుండా మరి వాళ్ళకి పూర్తి IVF విధానంపై ఫ్రీగా ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు క్యాంప్ లో ఫ్రీ అండి. ఆ టోటల్ గా ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఎవరైతే పిల్లలు లేరో మరి ఈ దంపతులు అందరూ కూడా do visit Gift Fertility Hospital Bhimavaram. So ఈ కింద తెలియపరిచిన ఈ ఫోన్ నెంబర్స్ కి ఖచ్చితంగా మీరు ఫోన్ చేయాలా. రిజిస్ట్రేషన్ చేసుకోవటం అన్నది కంపల్సరీ. పర్ డే కి లిమిటెడ్ ఓపీ ఉంటదండి, మళ్ళీ చెప్తున్నాను. సో ముందే రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు ఇచ్చిన అపాయింట్మెంట్ డేట్, అపాయింట్మెంట్ టైంలోనే మీరు రావాల్సి ఉంటది. సో పిల్లలు లేని దంపతులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.